వైసీపీలో రియలైజేషన్ ఎంతవరకు చూడొచ్చు? jagan నుంచే స్టార్ట్ అయ్యింది అది ఫస్ట్. ఎందుకంటే ఎక్కువ దత్తపుత్రుడు అనే పదం ఇప్పుడు అసలు ఎక్కడ వినిపించట్లేదు కదా. ఆయనే స్టార్ట్ చేశారు. ఆయనే పవన్ కళ్యాణ్ గారు అని సంబోధించడం దగ్గర నుంచి మొత్తం క్రమశిక్షణలోకి వచ్చిందా వైసీపీ అంతా ఇప్పుడు?
బేసిక్గా పవన్ కళ్యాణ్ విషయంలో ఇప్పుడు మాట్లాడడానికి ఏం లేదు, సీఎంనే టార్గెట్ చేస్తాడు ఆయన.
అదేలే.
ఇంతకుముందు ఏంటంటే ఇద్దరు కలిసి జట్టు కాబట్టి మాట్లాడుకొచ్చింది దత్తపుత్రుడు దత్తపుత్రుడు అనేది పాయింట్. రెండోది ఇప్పుడు మంత్రిగా ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చేసినట్టు అయిపోయింది. ఇక కావాల్సిందల్లా నెక్స్ట్ ఫ్యూచర్ ఏం చేస్తారన్నట్టు.
అంటే అప్పుడు ఆయన ఎక్కువ ప్యాకేజ్ స్టారు, మ్యారేజ్ స్టార్ ఇలా అనేవారు.
అది ఎలక్షన్స్ అప్పుడు. ఇప్పుడు jagan ని ఆయన అనలేదా?
అదే అదే అదే. హ్మ్.
అది jagan మొదటి నుంచి ద్వేషించింది పవన్ కళ్యాణ్.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ద్వేషం మీదని jagan సమాధానం చెప్పాడు తప్పించి jagan మొదట పవన్ని ద్వేషించలేదు.
హ్మ్.
మనం గుర్తుపెట్టుకోవాల్సింది అది.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు వైజాగ్ వెళ్ళి ఎయిర్పోర్ట్లో ఆపబడ్డాడు, గుర్తుందా?
హ్మ్. హ్మ్.
అంతవరకు పవన్ కళ్యాణ్ విషయంలో అతను నెగిటివ్గా వెళ్ళాల.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు పవన్ కళ్యాణ్ పిలిపిస్తే ఉద్యమానికని అక్కడికి రండి వైజాగ్ అని చెప్తే ప్రతిపక్ష నాయకుడు గారు అక్కడికి రండి అంటే వెళ్ళాడు ఈయన.
హ్మ్. హ్మ్. ఈయన ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి వెళ్ళాడు.
వెళ్ళాక ఈయన ఆగిపోయాడు, ఆయన రాలే అసలు.
అది. ఈయన అడ్డుకున్నారు. హ్మ్.
మిగతా వాళ్ళందరూ అరెస్ట్ అయ్యారు.
హ్మ్.
కనీసం పవన్ కళ్యాణ్ దాన్ని ఖండించలే.
హ్మ్.
ఇతను అరెస్టు ఎయిర్పోర్ట్లోనే ఆపేయడం, ఫ్లైట్ రిటర్న్ పంపించడం, అది ఖండించను కూడా ఖండించలే పవన్ కళ్యాణ్.
హుహు. హ్మ్. హ్మ్.
అప్పుడు అప్పటి నుంచి అతను మాట్లాడడం బిగిన్ చేశాడు దత్తపుత్రుడు అనే పదం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఆ మొక్కలే బేసిక్గా చెప్పాలంటే అతని యాటిట్యూడ్ అది అప్పటి నుంచి బిగిన్ అయింది, అది కంటిన్యూ అవుతూ వచ్చింది వీళ్ళ ముగ్గురని.
హ్మ్. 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 కానీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ కంట్రోల్ చేశారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే, కంట్రోల్ చేయకుండా వదిలేయడం బట్టే నాయకులందరూ అన్ని బూతులు మాట్లాడారని. కానీ ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆ కంట్రోలింగ్ కనిపిస్తోంది. దానికి దీనికి మనం కంపారిజన్ వేరియేషన్ చూడొచ్చు.